సిఓ కింద కంటిన్యూగా అతను పని పడతానంటే నా నాకు బాగా తెలుసండి. కష్టపడ్డాడండి, సంఘాన్ని పైకి తీసుకొచ్చాడండి. ఇప్పుడు కోఆపరేటివ్ బిల్డింగ్లా ఉందండి ఆ బిల్డింగ్. ఇప్పుడు అతను ఉన్న ప్రెసిడెంట్లు కూడా అలా డెవలప్ చేశారండి. ఇప్పుడు సొసైటీ ఇన్కమ్లో ఉందండి. ఈ ఈ సంవత్సరం తోట త్రిమూర్తులు గారు సహకారంతో ఈ ఇరవై సెంట్లు స్థలం ఇచ్చారండి ఈ మధ్యన. అందులో కూడా కోటి రూపాయలు పెట్టి బిల్డింగ్ కట్టడానికి సార్ కూడా శంకుస్థాపన చేశారండి. ఇదంతా అంటే ఇంకో రకంగా ఉన్నదండి, తోట వెంకటరామయ్య గారు తెలివి వల్లే, నేనేమి భయపడకుండా చెప్పగలను. ఆ సీఓ తెలివి వల్లే సంఘాన్ని ఇంతవరకు తీసుకొచ్చాడు. అది నాకు పూర్తిగా తెలుసండి. అతను పని పడతాను ఏంటో, ఎలా చేస్తాడో అంటే ఏ ఇబ్బందులు కూడా ఉంటాయి, ఏ ఏ తప్పులు కూడా ఉంటాయి, అందరికీ ఉంటాయండి. అది ఆ సహజం. ఆయన వల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు, కానీ కఠినాత్ముడండి. అప్పు కట్టించడంలో ఎంత ఉంటాడో అప్పితంలో కూడా అంతలా ఉంటాడండి. ఇంకా ప్రెసిడెంట్ నన్ను అప్పు కట్టేయాల్సిందండి. ప్రతి సంవత్సరం క్లియర్ అయిపోతుందండి. బ్యాంక్ లెవెల్లో అప్పులు ఎక్కడ ఉండవండి. ఇప్పుడు బంగారం లోన్లు ఇస్తున్నారండి, పిండి కూడా రైతులకు అరవిస్తున్నాయండి. ఇంకే సొసైటీలో ఉండదేమో అనుకుంటున్నాను. పిండి సేమ్ బాండ్ తోటి ఈ ఎక్సెషన్ చేసి ఆ రైతుకి పిండి కూడా అరవిస్తున్నాయండి. అంత డెవలప్ అయిందండి సంఘం. ఇప్పుడు కూడా ఇన్కమ్లోనే ఉందండి. అతన్ని టూ ఇయర్స్ కిందటే అదే రిటైర్ అయిపోయాడండి. నా ప్రోత్సాహంతో అందరితో చెప్పి, రైతులతో చెప్పి టూ ఇయర్స్ ఎక్సెషన్ ఇప్పించానండి. అంటే ఇప్పుడు అరవై రెండు ఏళ్ళండి. ఇప్పుడు అది కూడా అయిపోయిందండి. నేను మీ రైతులకి మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఇంక సెక్రటరీ కింద ఉంటాం అన్నది కుదరదు కాబట్టి ఇంటి అడ్వైజర్ కింద అతన్ని ఎంతవరకు ఓపుకుంటే అంతవరకు సంఘంలో పెట్టి ఇంకా సంఘాన్ని డెవలప్మెంట్కి సహకరించవలసిందిగా రైతులు కోరుకుంటూ, అంటే ఇంత శాలరీ ఎవరండి, ఎంతో కొంత ఇస్తారు. అతను ఉంటే చాలా డెవలప్మెంట్. అది నేను స్వార్థానికి చెప్తలేదు, నాకు కావాల్సిన అని చెప్తలేదు, అది అందరికీ తెలుసు. దీన్ని అందరూ గమనించి ఇంత సేవ చేసిన ఆ వెంకటరామయ్యకి, ఆ భార్యాభర్తలిద్దరికి ఆ భగవంతుడు ఆయుర్వేదాలు అనేక కలిగించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా నమస్కారాలు చెప్తూ విరమిస్తున్నాను. సార్ ఆదరగోళ వెంకటేశ్వరరావు, కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ వారు మాట్లాడుతున్నారు కోసం.
ఈరోజు సుదీర్ఘకాలం సహకార రంగంలో పనిచేసి ఫిబ్రవరి నెలాఖరున పదవీ విరమణ చేసినటువంటి తోట వెంకటరామయ్య గారి సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ శాసన మండలి సభ్యులు శ్రీ తోట త్రిమూర్తులు గారికి, జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్ ఆకుల వీర్రాజు గారికి, వేదిక అలంకరించినటువంటి అతిరథ మహారథులకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అనధికారులకు, వేదిక ముందున్నటువంటి సొసైటీ సీఈఓలందరికీ కూడా, ముఖ్యంగా వెంకటరామయ్య గారి సంబంధించి కుటుంబ సభ్యులకు, పెద్దలకు, జడ్మేడపాడు సొసైటీ సభ్యులకు, సభ్యేతరులకు, పత్రికా విలేకరులకు, ప్రతి ఒక్కరికి కూడా సహకార వందనాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మీరు అందరూ కూడా ఎంతో ఆప్యాయతంగా వెంకటరామయ్య గారి సన్మాన కార్యక్రమానికి ఇచ్చేశారంటే పెద్దలు ఎమ్మెల్సీ గారు వారికి తీరిక లేకపోయినప్పటికీ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేశారంటే ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి సంఘ సభ్యుల యొక్క మనల్ని ఏ విధంగా వెంకటరామయ్య గారు పొందారనేది కూడా మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. వెంకటరామయ్య గారితో నాకు దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి అనుభవం ఉంది. ఈ ప్రాంతంలో కోఆపరేటివ్ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా ఇక్కడగా పనిచేసినప్పుడు ఈ జడమేట సొసైటీకి అనేక పర్యాయాలు రావడం జరిగింది. ఇప్పుడు తులా శేషారావు గారు కానీ, తులా రంగారావు గారు కానీ వారు ఎక్కువగా ఈ తులావారి సొసైటీలో నేను వచ్చినటువంటి కొత్తలో ఈ మధ్యకాలంలో కూడా ఇప్పుడు చైర్మన్గా ఉన్నటువంటి తులా రంగారావు గారు కూడా ప్రతి విషయాన్ని కూడా నాకు ఫోన్ చేసి అన్ని అడుగుతూ ఉండడం జరిగేది. గత నవంబర్ నెలలో కూడా ఇక్కడ వారోత్సవాలు పెట్టాలంటే ఎమ్మెల్సీ గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. అయితే కొన్ని కారణాల వల్ల వారు రాలేకపోయారు. కానీ తులా ఇక్కడ ఉన్నటువంటి సొసైటీ చైర్మన్ కూడా ఈ సంఘ అభివృద్ధిలో ఎంత కృషి చేశారో దానికి మించి ఈ సంఘ అభివృద్ధిలో వెంకటరామయ్య గారు ఆయన సిబ్బంది కూడా ఇంత కృషి చేశారనడానికి నిదర్శనం కూడా ప్రత్యక్ష సాక్షి కూడా నేను కూడా చూశాను. ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ ప్రాంతానికి రావడం, ఈ సంఘం మన జిల్లాలో ఒక మోడల్ సొసైటీ కావాలని మా డిపార్ట్మెంట్ వారు చెప్తే మీ అనేక మంది సెక్రటరీ సీఎంఓ మీటింగ్లో మేము చెప్తున్నప్పుడు కూడా కొంతమంది స్పందించేవారు. అందులో వెంకటరామయ్య గారు కానీ, మా గవర్నమెంట్ సెక్రటరీ గారు కానీ, అలాగే మా అంబాజీపేట కానీ, రంగవరం సంఘాలు మాత్రమే ముందుకు వచ్చాయి. ఈ ప్రాంతంలో ఈ జడమేడపాడు సొసైటీని స్థాయి కూడా ఏ సంఘం ఉన్నటువంటి డివిడెండ్ ఇచ్చేటువంటి పరిస్థితి మేము కూడా ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు సంఘ సభ్యులకి షేర్ క్యాపిటల్ డివిడెండ్ ఇవ్వాలని చెప్పేవాడు. అంటే అనేక సదుపాయాలు, ప్రభుత్వ పథకాలు కూడా తక్కువ కాలంలో సదుపాయాలు కల్పించేటటువంటి సొసైటీ పెట్టేవాడు. దీనికి అందరికీ కారణం ఏంటంటే పాలక వర్గాలు కృషి ఉన్నప్పటికీ కూడా మరి చేయవలసిన బాధ్యత సొసైటీ సిబ్బంది. మరి ఆ సొసైటీ సిబ్బందిలో వెంకటరామయ్య గారి పాత్ర మరి చెప్పుకోవాల్సిన విషయం వస్తే ఈ సంఘమే కాదు, యావత్ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సహకార సంఘాల ఉద్యోగుల సమస్యలు కూడా ఆయన పరిష్కరించడంలో మరి కృషి చేశారు. ఈవేళ రాష్ట్ర స్థాయిలో కూడా అధ్యక్షుడిగా కూడా పనిచేస్తున్నారు. కానీ ఈ సహకార రంగం అంటే మీ అందరికీ తెలిసిన విషయమే, అనేక ఆటుపోట్లమైనటువంటి.